మూర్ఖుల్ని నడిపించే విధానం వేరు దేవుని చిత్తానికి భయపడే వాళ్ళని నడిపించే విధానం అది వేరుగా ఉంటుంది మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్పనా మేము ఒక అడ్రస్ తీసుకున్నాము ఒక ఇంటి అడ్రస్ తీసుకున్నాం ఆ ఊరు వెళ్తున్నాం ఆ ఊరిలోకి వెళ్ళిపోయాం వెళ్ళిన తర్వాత అడ్రస్ మనకు తెలుసుకోవాలి కదా డ్రైవర్ ఏం చేశాడు ఆ అడ్రస్ కవితం పెట్టుకొని ఆ రోడ్డు పక్కన ఎవరో వెళ్తా ఉంటే అద్దం తీసి ఏమిండే ఏమండే ఆరు ప్యాకెట్ తనగావా అన్నాడు ఇతను కారులోనే కూర్చొని కారు తిక్కకుండా కారు నెమ్మదిగా మూవ్ అవుతూనే ఉంది ఆ అడిగిన వ్యక్తి కూడా నడుస్తూనే ఉన్నాడు అతను ఆగలేదు కారు ఆగలేదు అడ్రస్ అడిగితే తెల్లగవాడే అన్నాడు తిన్నగా ఎంత దూరం బాగాలో తిన్నగా ఎంత దూరం పోవాలండి మేము అడిగిన దానికి ఆయన చెప్పిన సమాధానం అట్లా ఉంది కానీ నేను చెప్పాను కారు ఆపి ఆడుకోవాలి ఇంకో చాలా దూరం వెళ్తే కారు ఆపి ఏమండి పలానా అడ్రస్ ఇక్కడ ఎక్కడండి అంటే మీరు ముందుకెళ్ళండి మొదటి ఎడవ ఎడవ చేతి వైపు ఒక మలుపు వస్తుందండి ఆ మలుపు వచ్చిన తర్వాత గాంధీ బొమ్మ ఉంటుంది ఆయన నిలబడుకొని ఉన్నాడు కూర్చొని ఉంటాడు చేతులు కర్ర ఉండదు ఇక ఆయన ఎటు మోహం పెట్టుంటాడో అటువైపే వెళ్ళండి మీకు తగులుతుంది అక్కడ పోతే తెలుసుకుంటారా అన్నాడు అతను ఏది మీ కారు నిలబెట్టి అడిగితే ఆయన కూడా తీరిగ్గా చెప్పాడు నేను అన్నాను మలుపు తిరిగిన తర్వాత ఎంత దూరం బావాలా గాంధీ మోహం ఎట్టుంది గాంధీ తాత ఆ మొహం తిరిగినప్పుడు ఎంత దూరం బావాలా అదే అటు బొమ్మన్నాడు అంటాడు నేను అన్నాను కొంచెం దూరం పోయిన తర్వాత బండి ఆపు నువ్వు దిగు అమ్మా నువ్వు దిగు అదిగో ఆ వ్యక్తిని పోయి అడిగిరా అన్నా బండి ఆపి దికి ఆ వ్యక్తిని పోయి అడిగితే నేను అక్కడికి వెళ్తున్నానండి ఆ కారులో ఖాళీలు చెప్పండి ఇంటికి తీసుకెళ్లి చూపిస్తున్నా ఆగి అడిగం కొంతవరకే వచ్చాయి దిగి అడిగాం నేను తీసుకెళ్తాను రామ్మన్నాడు ఆమె మన దేవుడు మనల్ని నడిపించే విధానాలు ఇదిగో ఈ విధంగా ఉంటాయి నువ్వు అహంకారంతో అడిగామనుకో జవాబు కూడా అహంకారంతోనే ఉంటుంది నువ్వు కాలు నెమ్మదిగా దిగాడుగా వెనుకో దానికి తగినట్టే ఉంటుంది నువ్వు కారులో కూర్చొని అడుగా దాని జవాబు ఇంకో రకంగా కనిపిస్తుంది నీ వ్యక్తిగత నమ్రత విధేయత నీ వ్యక్తిగత అనుభవాలు ఎలా ఉంటాయో దానికి తగినట్లుగా నీకు మార్గము సిద్ధపరిచి మార్గము సరళం చేసి తిన్నగా నిన్ను చేతిని పట్టి చేతిని పట్టుకొని నడిపించగలిగిన వాడు ఎక్కడికి లోతైన అనుభవాలలోకి